Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. ఇంకా సండే అంటే చికెన్ ఉండాల్సిందే కదా. చాలా రోజుల తర్వాత ఇంట్లో బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సినవన్నీ ఇలా కలిపి పెట్టేసుకొని రెడీగా పెట్టేశాను అనమాట. ఒక గంట ముందు ఇవన్నీ రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత చేయడం ఒకటే ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఎగ్ దోశ వేసాను. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కడగాలి, ఇంకా బిర్యానీ చేయాలి. చికెన్ గ్రేవీ అయితే ఏం చేయట్లేదు అనమాట. ఇంకా chikenbiryani ఒకటి, అందులోకి గోంగూర పచ్చడి, పెరుగు పచ్చడి, అంతే. ఇంకా సింపుల్గానే చేస్తున్నాను. ఇంకా చికెన్ గ్రేవీ చేసినా తినరనమాట. ఇంకొక ఎందుకు చేయడం అన్నట్లు చేయలేదు. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించాలి అనేసి ఇక్కడ ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా బాండీ కూడా పెట్టేసాను అనమాట. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి, సామాన్లు కడగాలి, వంట చేయాలి. ఇంకా ముందు రోజు గులాబ్ జామున్ చేశానని చెప్పాను కదా, దాంట్లో ఇదిగోండి ఒక ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. బాగానే తినేశారు ఫుల్. ముందు రోజే బాగా తిన్నారనమాట. ఈ నాలుగు మాత్రమే మిగిలాయి. ఫ్రిడ్జ్లో పెట్టాను నైట్, ఇప్పుడు తీసి పెట్టేశాను అనమాట, తింటారు అన్నట్లు. ఇంకా పెరుగు నైటే తోడు పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత చూపిస్తాను, నేను మొత్తం చేసింది చూపించలేదన్నమాట. ఇదిగోండి గోంగూర పచ్చడి, తర్వాత వచ్చేసి ఇంకా పెరుగు పచ్చడి, బిర్యానీ, అంతే సింపుల్గా ఈ మూడు ఐటమ్సే చేశాను. ఇంకా పిల్లలు అయితే బాగా కడుపు నిండా తిన్నారు ఈసారి. నేను కూడా తినిపించాను అనమాట. నేను తినేటప్పుడు మళ్ళీ తింటారని అడిగితే తింటామనేసి ముగ్గురికి తినిపించాను అనమాట. బాగా ఇష్టంగా తిన్నారు ఈసారి మాత్రము. బాగుండింది బిర్యానీ. కొంచెం కొంచెం టేస్ట్ తెలుస్తుందన్నమాట. జలుబు చేసినప్పటి నుంచి అసలు టేస్టే లేదు. ఇప్పటికే వాయిస్ కొంచెం మారినట్లే ఉందన్నమాట, పూర్తిగా అయితే కాలేదు. పీస్ కూడా బాగా పర్ఫెక్ట్ ఉడికిందనమాట, చాలా బాగుండింది. పిల్లలు బాగా తిన్నారంటే నాకు అర్థమైపోయిందనమాట బాగా తిన్నారు అనేసి. నేను కూడా తినిపించాను. పిల్లలు సరిగా తినకపోతే నేనైతే ఎలా ఆలోచిస్తానన్నమాట, వాళ్ళకి నచ్చలేదేమో, లేదంటే టేస్ట్ బాగాలేదేమో. మా దాదాపు మా పిల్లలు వాళ్ళు నచ్చంది చేస్తేనే తినరు తప్ప ఎలాగున్నా తింటారనమాట. దానికోసం ఆలోచిస్తాను. పిల్లలు ఏదైనా తినరు అంటే అసలు చెయ్యను. ఇంకా ఒకవేళ చేసుకున్నా మా వరకు చేసుకుంటాను, కానీ పిల్లలకైతే చేయను. వాళ్ళకి నచ్చింది చేస్తాను అనమాట. సరే తినేది వాళ్ళు కొంచెము, ఇంకా వాళ్ళకి నచ్చింది చేయకపోతే ఎలా అన్నట్లు. ఇంక ఇదిగోండి అయితే చేసి పెట్టేసి ఇంకా ఉన్న సామాన్లన్నీ కడిగేసాను అనమాట. కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఏ పని లేదు, తినడం ఒకటే ఉందన్నమాట. తొందరగానే చేశాను. ఇంకా చెప్పాను కదా పిల్లలకి హాలిడే ఉంది అని. ఇంకెలాగో సండే, ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసి సాయంత్రం చూడండి, ఇంకా కొద్దిసేపు అన్నా పిల్లల్ని చదివిద్దాము అని. సాటర్డే మార్నింగ్ ఒకటి హోంవర్క్ ఉంటే రాసేసుకున్నారు. తర్వాత నుంచి ఇంకేం రాపించలేదు, చదివించలేదు అనమాట. ఎఫ్ఏ టూ ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి.
ఇంకా సాయంత్రం టైంలో ఒక గంట సేపైనా కూర్చోబెడదామనేసి ఇక్కడ పిల్లలు ముగ్గురు, పెద్దోడు వాడంతా వాడే చదువుకొని రాసుకుంటాడు, నో ప్రాబ్లం. వీళ్ళు కూడా చదువుకొని రాసుకుంటారు, కానీ ఓన్లీ చదివితే గుర్తుండదు, తర్వాత రాపిస్తే ఎగ్జామ్కైనా గుర్తుంటాయి అన్నట్లు. ఇక్కడ మా అమ్మాయికి ఫస్ట్ హిందీ ఒక లెసన్ వచ్చేసి ఎస్టీ పెట్టాను అనమాట. స్లిప్ టెస్ట్ లాగా మొత్తం బాగానే రాసింది, కరెక్ట్ రాసింది. కొన్ని కొన్ని వర్డ్స్ ఒకటి మిస్ అయ్యాయి, కానీ అన్నీ బాగా రాసిందనమాట. ఇల్లు చూడండి, వీళ్ళు రాసుకోండి చదువుకోండి అంటే ఆ బ్యాగులు, ఆ బుక్స్, వాటిలో ఉన్న పెన్సిల్స్, పేపర్లు ఏవేవో అన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇలా ఉంటుందన్నమాట పిల్లలతో. మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇక్కడ నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు వచ్చిందనమాట బారిష్టర్ పార్వతీశము. కానీ ఇక్కడ మా బాబుగాడికి ఫోర్త్ క్లాస్లోనే వచ్చింది. అప్పుడు టెన్త్ ఎక్కడ, ఇప్పుడు ఫోర్త్ ఎక్కడ చూడండి. ఎంతమందికి బారిష్టర్ పార్వతీశం గుర్తుందో చెప్పండి, కామెంట్ చేయండి. కానీ ఫుల్ బాగుంటుంది కదా అది స్టోరీ వచ్చేసి, ఒకటే నవ్వు అనమాట. అప్పుడు ఒకటి జరిగింది క్లాస్లో, నేను టెన్త్లో ఉన్నప్పుడు వచ్చిందని చెప్పాను కదా, నేనే చదివాను అనమాట. సారు లెసన్ చెప్తా ఉండే అనమాట, నువ్వు చదువు అనేసి నన్ను లేపాడు. ఆ స్టోరీ నవ్వు చదువుతుంటే ఒక్కటే నవ్వు వస్తుంది. నవ్వు ఎలా కంట్రోల్ చేసుకొని చదివానేమో నాకే తెలుసు అనమాట. మిగతా క్లాస్మేట్స్ అంతా స్టోరీ వింటున్నారు, నవ్వుతున్నారు. నేను ఒక్కదాన్నే మళ్ళీ నవ్వకుండా చదివానంటే గ్రేట్ అనమాట. నాకు పక్క నవ్వు వస్తుంది, బుక్ అడ్డం పెట్టుకొని మొహానికి చదివాను, నాకు ఇప్పటికీ గుర్తుందనమాట. బారిష్టర్ పార్వతీశం బాగుంటుంది కథ వచ్చేసి, అతను చేసే చేష్టలు అవన్నీ కదా. ఎంతమంది గుర్తుందో కామెంట్ చేయండి. టెన్త్ క్లాస్ ఎక్కడ, ఫోర్త్ క్లాస్ ఎక్కడ చెప్పండి కదా. పిల్లలకి ఇప్పటికిప్పటికే ఇంత ఇంత పెద్ద చదువులు టెన్త్ క్లాస్లో వచ్చేటివి. ఇంకోటి పెద్దోడికి, ఇప్పుడు పెద్దోడు వచ్చేసి సిక్స్త్ క్లాస్ అనమాట. వాడు సిలబస్ వచ్చేసి నీట్ సిలబస్ మొత్తం అదే ఉందన్నమాట. బుర్ర పాడైపోతుంది చూస్తుంటేనే, వాడు ఎలా చదువుతున్నాడో ఏమో అనిపిస్తుంది. ఇంత చిన్న పిల్లలకి ఇంత ఇంత పెద్ద వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు వాడు సిక్స్త్ ఎక్కడ, నీట్ సిలబస్ ఎక్కడ చూడండి. ఇంటర్ సిలబస్ వాడికి ఇప్పుడు వచ్చిందనమాట. అవి అవన్నీ ఏమంటారు, చిన్న చిన్న బిట్స్ లాగా అనమాట. ఇదిగోండి బారిస్టర్ పార్వతీశం బుక్, ఇది ప్రైమ్కి ఇచ్చారనమాట బాబుగాడికి ఎగ్జామ్కు. టెస్ట్ ప్రైము మామూలు టెస్ట్ కూడా ఇదే ఉంది అనమాట. చూడండి, ఇది ఎంత చూస్తుంటే గుర్తొస్తుంది అనమాట అప్పుడు చదివినవన్నీ. అసలు ఫుల్ స్టోరీ బాగుంటుంది. అప్పుడు ఈ బుక్ ఎలా వస్తుంది, చిన్న బుక్ ఒకటి వస్తుండే సపరేట్ మనకి, టెక్స్ట్ బుక్లో కాకుండా సపరేట్ చిన్న బుక్ ఒకటి వస్తుండే అనమాట. మా బాబుగాడికి చెప్పి నేను ఇదే అన్నాను, మీకు ఫోర్త్ క్లాస్కే వచ్చింది, మేము టెన్త్లో ఉన్నప్పుడు వచ్చింది నాని, ఇది మాకు అసలు ఇట్లా రాలే బుక్, అది చిన్న చిన్న బుక్ సపరేట్ వస్తుండే. కానీ అప్పుడు ఇంకా స్టోరీ ఎక్కువ ఉండే అనమాట, ఇది తక్కువే ఉంది, అంత ఎక్కువ ఏం లేదు. ఇంకా మా బాబు గాడికి తెలుగే రాపిస్తూ ఉన్నాను, ఎస్టీ పెడుతున్నాను. ఫోర్త్ క్లాస్ కదా, కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్స్ అవుతున్నాయి, ఒత్తులు దీర్ఘాలు అవి, వాటికి పనిగా అదే కూర్చోబెట్టి రాపిస్తూ ఉన్నాను.
ఇంకా టైం ఒక గంట సేపు అలా కూర్చోబెట్టేసి వాళ్ళకి చదివించుకుంటూ రాపించుకుంటూ ఉన్నాను. వంట పని ఏం లేదు. మధ్యాహ్నం బిర్యానీ చేశాను, ఎక్కువే చేశాను అనమాట. అదే ఉంటుంది, పిల్లలు అదే తింటారు అనేసి, రాత్రి కూడా ఎలాగైనా అడుగుతారు అనేసి ఇంకెక్కువ చేశాను కదా. ఇంకా వంట పని లేదు, సామాన్లు కడగడం ఏం లేవు, అన్ని పనులు ఉన్నవన్నీ సాయంత్రం కంప్లీట్ చేసేసాను. ఇంక ఇప్పుడు ఇలా కూర్చోబెట్టేసి ఇంకా టైం ఉంది కదా అన్నట్లు నేను కూర్చొని వాళ్ళని చదివించుకుంటూ రాపించుకుంటూ గంట సేపు ఉన్నాను అనమాట. సిక్స్ ట్వంటీకి అలా స్టార్ట్ చేస్తే సెవెన్ థర్టీ దగ్గర దగ్గర ఎయిట్ అవుతుండే అనమాట. ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఆ టైం వరకు ఒక గంట సేపు కూర్చోబెట్టాను వీళ్ళని. గంట పైన కూర్చోబెట్టి కొంచెంసేపు చదివేయడం రాపేయడం ఇలా చేశాను అనమాట. ఏదైనా సరే చదివిస్తే కంటే చదివించిన తర్వాత రాపిస్తే గుర్తుంటుందన్నమాట. అది తర్వాత ఎగ్జామ్స్ పెట్టినప్పుడు కూడా నో ప్రాబ్లము, పిల్లలు మర్చిపోకుండా ఉంటారు. చిన్న చిన్న టిప్స్ అనమాట ఇవన్నీ. తెలియకపోవచ్చు కాదు కానీ తెలుసు అందరికీ, కాకపోతే నేను ఇదే ఫాలో అవుతుంటాను. ఇక్కడ చూపించాను కదా బొమ్మ, అది నేనే వేసాను అనమాట. బారిష్టర్ పార్వతీశం గారు బొమ్మ వేయాలంట మమ్మీ అంటే నాకు వచ్చినట్లు వేసాను అనమాట. ఏదో ఇంకా తెలిసినంత పిల్లలకి ఇంత పెద్ద డ్రాయింగ్స్ వేయాలంటే ఎక్కడ వేస్తారు చెప్పండి. ఏదో చిన్న చిన్నవన్నీ అయితే గీయగలరు కానీ లైన్స్ అలాంటివి ఇలాంటి పెద్దది ఏడేస్తారు. నేనే వేసేసాను. ఇంకా ఇక్కడైతే నైట్ అయ్యిందనమాట. పాలు అయితే వేడి పెట్టేసాను. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అలా అయ్యిందనమాట. ఈ టైంలో పాలు వస్తాయి. ఇంకా పాలు వేడి పెట్టేసాను. బిర్యానీ చెప్పాను కదా, ఇంకా మధ్యాహ్నం చేశాను అనేసి. గోంగూర అయితే ఎక్కువేం తినలేదు, కొంచెం వేసుకొని తిన్నారు అంతే అనమాట. పెరుగు పచ్చడితోనే బాగా తిన్నారు. ఇంక ఇదిగోండి, ఇక ఓన్లీ రైస్, అది కూడా కొంచెం మిగిలింది అంతే అనమాట. అందులో పీసెస్ ఏం లేవు, మొత్తం తినేసారు. ఈ కొంచెం మాత్రం మిగిలింది. ఇంకా మా ఆయన తింటాడని తీసాను కానీ మా ఆయన తినలేదనమాట. తను మధ్యాహ్నం కూడా బయట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది ఏదో తెలిసిన వాళ్ళది హౌస్ చల్లదనం ఉంటుంది కదా, దానికి డిన్నర్కి వెళ్ళేశాడు. ఇంకా తను ఏం తినలేదు మధ్యాహ్నం కానీ నైట్ కానీ. ఇంకా మధ్యాహ్నం కూడా బయట తినేసి వచ్చాడు అనమాట. ఓన్లీ రైస్ ఒక్కటి మిగిలింది, ఇది పడేస్తాను, ఇది కూడా పడేసి కడిగేస్తాను అనమాట. ఇంకా గోంగూర పచ్చడి ఇంకా మిగిలింది, చూద్దాం నెక్స్ట్ డే తింటే తింటారు, లేదంటే అది కూడా కడిగేస్తాను. ఇంకా ఏం చేస్తా తిననప్పుడు పెట్టి చెప్పండి. ఇంకా పాలైతే ఇక్కడ వేడి పెట్టేస్తున్నాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసాను, కిచెన్ మొత్తం సర్దేశాను అనమాట. ఎప్పుడు వంట చేసినా ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎప్పటికప్పుడు కిచెన్ మాత్రం నీట్గా సర్దేసుకుంటాను వంట అయిపోయిన వెంటనే. ఇంకా బ్లాగ్ అయితే ఇంత టెండ్ చేసేస్తాను.